ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కోలేక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఢిల్లీలో పడిగాపులు కాసి బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడే అందరికీ ఒక పిచ్చ క్లారిటీ వచ్చింది. ఏమని? ఎన్నికల మేనేజ్మెంట్ కోసం ఎలక్షన్ కమిషన్ను అడ్డు పెట్టుకొని జగన్ను సాధించి అయినా, సిస్టమ్ని వాడుకొని అయినా, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ అయినా అధికారాన్ని దక్కించుకోవచ్చేమో అని చెప్పి ఒక ఆశ అందరూ అనుకున్నట్లే. అండ్ వాళ్ళు ఏ ఎయిమ్తోటైతే పొత్తు పెట్టుకున్నారో దాన్ని ఇప్పటి వరకు నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఏ అధికారిని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయమంటే అధికారిని ట్రాన్స్ఫర్ చేశారు. ఆ ప్లేస్లో ఎవరిని నియమించమంటే వాళ్ళని నియమించారు. ఎవరిని కొట్టాలంటే కొట్టారు. దానికి పోలీసులే సహకరించారు. ప్రతిదీ చూస్తూనే ఉన్నాం. పోలింగ్ బూతులే క్యాప్చర్ చేసి ఓట్లైన వచ్చిన వాళ్ళను కొట్టి తన్ని తరిమేసి మరీ ఓట్లు వేసుకున్నారు. ఇవన్నీ మనం చూసాం. అండ్ ఇదే సమయంలోనే డీజీపీ నుంచి కింది స్థాయి వరకు ఎవరిని ట్రాన్స్ఫర్ చేయాలో, ఎవరిని ఆ ప్లేస్లో పెట్టాలో అంతా వీళ్ళే చెప్పుకుంటూ వచ్చారు. అండ్ ఒక చీఫ్ సెక్రటరీ గారి విషయంలో మాత్రం వీళ్ళది పై చేయి కాలేకుండా పోయింది. సో ఇప్పుడు చీఫ్ సెక్రటరీని కూడా ఆ ప్లేస్ నుంచి కనుక ఖాళీ చేయించగలిగితే, సో అటు డీజీపీ నుంచి చీఫ్ సెక్రటరీ నుంచి కింది స్థాయి వరకు కూడా మొత్తం అంతా మన కంట్రోల్లోనే ఉంటుంది. కౌంటింగ్ రోజు భారీ కుట్రలకు తెరలేపి అయినా అధికారం వశమయ్యే ప్రయత్నాలు, వశం చేసుకునే ప్రయత్నాలు చేయాలి అన్నది వీళ్ళ ఉద్దేశం. No doubt in that, no doubt in that, mark my words. అందరికంటే ఫస్ట్ మనమే మాట్లాడుకున్నాం. జూన్ 4 కౌంటింగ్ను కేంద్రంగా చేసుకొని వాళ్ళు కీలకమైన కుట్రలకు తెరలేపబోతున్నారు అని పోలింగ్ అయిపోయిన నెక్స్ట్ 2 డేస్కే మాట్లాడుకున్నాం మనం. ఆ తర్వాత అందరు దీని మీద డిస్కస్ చేయడం మొదలెట్టారు. Still I stand on my words. Yes, ఇప్పుడు కూడా నేను ఆ రోజే చెప్పా, ఈరోజు చెబుతూ ఉన్నా. ఆంధ్రప్రదేశ్లో 1000 నుంచి 2000 ఓట్ల తేడాతో, ఇంకా తక్కువ ఓట్ల తేడాతోనే కనీసం 15 నుంచి 20 నియోజకవర్గాలు అండ్ 5000 లోపు అంటే ఒక 40 నియోజకవర్గాల వరకు ఆ మెజారిటీ అంతే ఉండొచ్చు అని.
ఈ క్రమంలో దాంట్లో మనం ఒక ఈ 500, 1000, 2000 ఓట్ల వరకు కనుక మనం తారుమారు చేయగలిగితే డెఫినెట్లీ ఆ నియోజకవర్గాల్లో మనం పైచేయి సాధించవచ్చు అని భావిస్తున్నటువంటి విపక్ష కూటమి దానికి కావాల్సినటువంటి పరంజామా సిద్ధం చేసి పెట్టుకుంటున్నారు. చీఫ్ సెక్రటరీ వాళ్ళకి అడ్డమన్నారు. కాబట్టి మనకు చాలా చాలా క్లోజ్డ్ సోర్సెస్ నుంచి ఉన్న సమాచారం ప్రకారం చంద్రబాబు కోసం స్లీపర్ సెల్స్గా పనిచేసే ఓ ముగ్గురు ఢిల్లీలోని ఒక కీలకమైన వ్యక్తి దగ్గర కూర్చొని చీఫ్ సెక్రటరీ మీద కంప్లైంట్ చేసి చీఫ్ సెక్రటరీ మీద లేనిపోయినవన్నీ చెప్పి తన ఆ సీట్ నుంచి తొలగించేయాలి అని చెప్పి గట్టిగా పట్టుబడితే ఏ ఆధారాలను బేస్ చేసుకొని ఏ కారణాన్ని సాకుగా చూపుతూ చీఫ్ సెక్రటరీని తొలగించమని చెప్దాం, సో దానికి సంబంధించిన బేస్ ప్రిపేర్ చేయండి అని చెప్పి ఢిల్లీలో ఒక కీలకమైన వ్యక్తి ఈ ముగ్గురు పెద్ద మనుషులకు చెబితే వాళ్ళు ఆ విషయాన్ని చేర్చాల్సిన చోట చేరిస్తే ఇమ్మీడియట్గా తెలుగుదేశం పార్టీ మీడియా రంగంలోకి దిగి చీఫ్ సెక్రటరీ మీద తీవ్రమైన మరకలు అందించడం కోసం అండ్ విశాఖపట్నం కేంద్రంగా ఏదో జరిగింది అని వీళ్ళ జనసేన పార్టీ నాయకుడికి సంబంధించి ఒక అతనితోటి ఆరోపణలు చేయించి మొత్తం ఈ ఎపిసోడ్లో పూర్తిగా ఏదో జరిగిపోతుందని చెప్పి కథనాలు రాసి చీఫ్ సెక్రటరీకి మరకలు అందించారు. దీన్ని బేస్ చేసి నెక్స్ట్ టీడీపీ చీఫ్ సెక్రటరీ మీద సిబిఐ విచారణ కోరుతూ లేఖలు రాయడం, ఎలక్షన్ కమిషన్కి లేఖలు రాయడం, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ పోయారు. సో ఆ తర్వాత మళ్ళీ ఈ స్లీపర్ సెల్స్ లాంటి ఈ ముగ్గురు మళ్ళీ ఢిల్లీలో అత్యంత కీలకమైన వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ కారణాలను ఆధారంగా చేసుకొని చీఫ్ సెక్రటరీని పక్కన పెట్టండి అని చెప్పి ప్రపోజల్ పెట్టారు. ఎస్, ముమ్మాటికి నిజం. ఒకవేళ అది ఎగ్జిక్యూషన్ జరిగితే చీఫ్ సెక్రటరీని పక్కన పెట్టొచ్చు. కాదు, అత్యంత కీలకమైన వ్యక్తి వద్దు అని అనుకుంటే ఇంకా అంతకుమించి మరో పెద్ద వ్యక్తి ఉన్నారు. అతను కనుక లేదు ఈ సందర్భంలో ఏమీ వేలు పెట్టకండి అని చెప్పి కనుక ఆదేశాలు వస్తే తప్ప చీఫ్ సెక్రటరీని మార్చేకి వీళ్ళందరూ కరెక్ట్గా ఒక బేస్ సిద్ధం చేసి పెట్టుకున్నారు. మరి వాళ్ళు కనుక సక్సెస్ అయితే కౌంటింగ్ రోజు పైచేయి సాధించే ఎత్తుగడకు ప్రణాళికలు రచించుకున్నారు. అత్యంత భారీ కుట్రకు తెరలేపుతూ ఉన్నారు. ఇది ముమ్మాటికి నిజం, మీరు గుర్తుపెట్టుకోండి. 15 నుంచి 20 నియోజకవర్గాలు తారుమారు జరిగిన 15 నుంచి 20, 2000 ఓట్ల మెజారిటీ ఉందనుకుందాం. ఓ 1100 ఓట్లు తారుమారు చేస్తే అటు సైడ్ వాళ్ళకి 100 ఓట్ల మెజారిటీ వస్తుంది. 2000 ఓట్లు తారుమారు చేయక్కర్లేదు. అర్థమైందా? అది పెద్ద సమస్య కాదు. అధికారులు సహకరించిన, వైసీపీ ఏజెంట్లు బలంగా లేక రకరకాల కారణాలు మీకు ఆ డీప్కి వెళ్తే చాలా ఉంటాయి. సో మొత్తం మీద అయితే ఢిల్లీ కేంద్రంగా చాలా పెద్ద కుట్ర జరుగుతుంది. ఒకవేళ చీఫ్ సెక్రటరీని కనుక వీళ్ళు సక్సెస్ఫుల్గా తొలగించుకోగలిగితే పట్టపగ్గా లేకుండా కుట్ర అమలు చేయడానికి అయితే సిద్ధపడిపోతారు. ఏం జరుగుతుందో చూద్దాం.